ప్రభువునందు ఐక్యత, సమాధానము. ప్రియ సహోదరీ సహోదరులారా, మన ప్రియ అపొస్తలుడైన పౌలుగారు ఫిలిప్పీ సంఘానికి రాసిన తన మధురమైన పత్రికలో ఒక అత్యంత ముఖ్యమైన విన్నపాన్ని చేశారు. ఆ సమయంలో ఆయన రోమా చెరసాలలో బందీగా ఉన్నారు. ఆయన ఫిలిప్పీలో సంఘాన్ని స్థాపించి దాదాపు పదకొండు సంవత్సరాలు గడిచాయి. ఆ కఠిన స్థితిలో కూడా ఆయన హృదయం సంఘం యొక్క క్షేమం పట్ల, ప్రత్యేకంగా ఇద్దరు స్త్రీలైన యువొదియ మరియు సుంటుకే పట్ల తీవ్రమైన ఆందోళనతో నిండి ఉంది. ప్రభువునందు ఏకమనస్సు గలవారై యుండుడని యువొదియను సుంటుకేను బతిమాలుకొనుచున్నాను. ఫిలిప్పీ నాల్గవ అధ్యాయము రెండవ వచనము. వారిద్దరి భేదాభిప్రాయాలు ఏమిటో మనకు తెలియదు. వారు సంఘంలో మంచివారు కావచ్చు, మంచి సేవ చేసి ఉండవచ్చు. కాని వారిద్దరి హృదయాలు ఒకరికొకరు దూరమయ్యాయి. ఈ సంఘర్షణ, ఈ అనైక్యత ఎంతమాత్రం మంచిది కాదు. ఎందుకంటే మన ప్రభువు మనకొక బృహత్తరమైన సిద్ధాంతాన్ని, ఒక అపురూపమైన ఆశీర్వాదాన్ని బోధించారు. అదే ఐక్యత, యూనియన్. ఒకటి. క్రీస్తు సంఘములో ఐక్యత. దైవచిత్తము. మన ప్రభువు యేసుక్రీస్తు తన శిష్యుల కొరకు, ఈ లోకంలో తనను వెంబడించే వారందరి కొరకు చేసిన అత్యున్నత ప్రార్థన ఐక్యత గురించే. ఆయన ఇలా ప్రార్థించారు: తండ్రీ, నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మనయందు ఏకమై ఉండవలెనని వారి కొరకును ప్రార్థించుచున్నాను. యోహాను పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. దేవునితో మనకున్న ఐక్యత మరియు మనమందరం పరస్పరం కలిగియుండవలసిన ఐక్యత క్రీస్తు శరీరంలో అంతర్భాగం. అందుకే ఆయన ఈ ఐక్యతను కేవలం ప్రార్థించడం మాత్రమే కాదు, ఆయన ఒక సంఘాన్ని స్థాపించే వాగ్దానం చేశారు. ఈ బండమీద నా సంఘమును కట్టుదును. మత్తయి పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ఆయన పరమునకు ఆరోహణమైన తరువాత పెంతెకొస్తు దినమున ఆ వాగ్దానం నెరవేర్చబడింది. మనమందరం ఒకే ఆత్మచేత క్రీస్తు శరీరంలోనికి బాప్తిస్మం పొందాము. కాబట్టి ఆత్మ కలిగించే ఈ ఐక్యతను మనం కాపాడుకోవాలి. పౌలు ఎఫెసీయులకు రాస్తూ, మీరు సమాధానమును బంధముచేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగినవారై ప్రేమతో ఒకనినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగు సాత్వికముతోనూ నడుచుకొనవలెను. ఎఫెసీ నాల్గవ అధ్యాయము మొదటి నుండి మూడవ వచనముల వరకు. మరియు కొరింథీ సంఘానికి పౌలు స్పష్టంగా విజ్ఞప్తి చేశారు: సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాటలాడవలెననియు, మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై యుండవలెననియు మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట మిమ్మును వేడుకొనుచున్నాను. ఒకటవ కొరింథీ మొదటి అధ్యాయము పదవ వచనము. ఈ ఐక్యత ఎలా సాధ్యమవుతుంది? వేర్వేరు సిద్ధాంతాల ద్వారా కాదు, మానవ కల్పిత ఆచారాల ద్వారా కాదు, కేవలం దేవుని వాక్యం ద్వారానే.
అపొస్తలుడైన పౌలు చెప్పినట్లుగా ఇప్పటివరకు మనకు లభించిన దానిని బట్టియే క్రమముగా నడచుకొందము. ఫిలిప్పీ మూడవ అధ్యాయము పదహారవ వచనము. కేవలం దైవవాక్యాన్ని అనుసరించి ఆయన ఆజ్ఞలను గైకొనుట ద్వారానే మనకు విశ్వాసపు ఐక్యత లభిస్తుంది. రెండు. సమాధానము, పీస్, సంఘక్షేమానికి మూలం. ఐక్యతకు మూలస్తంభం సమాధానం. యువొదియ మరియు సుంటుకే విషయంలో జరిగినట్లుగా ఒకే సంఘంలో ఉంటూ ఒకే దేవుణ్ణి ఆరాధిస్తున్నా హృదయాలు దూరమైతే సంఘంలో కలతలు, వేర్వేరు ఉద్దేశాలు ఏర్పడతాయి. దీనివల్ల పనిలో ఫలితం సాధించడం కష్టం. అందుకే దావీదు ప్రవక్త కీర్తించారు, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. కీర్తనలు నూట ముప్పై మూడవ అధ్యాయము మొదటి వచనము. ఏ ఎల్లవేళలా సమాధానము ప్రయత్నం అవసరం. మనం ఈ లోకంలో జీవిస్తున్నాము. అందుకే ప్రతి ఒక్కరితో ఎప్పుడూ సమాధానంగా ఉండటం కష్టమే కావచ్చు, కాని మన వంతు కృషి చేయాలి. దేవుని బిడ్డగా మనం ఎల్లప్పుడూ సమాధానాన్ని కోరుకోవాలి. రోమాపత్రికలో ఇలా ఉంది, శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుష్యులతో సమాధానముగా యుండుడి. రోమా పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. మరియు బైబిల్ జ్ఞానంతో ఇలా చెబుతుంది, రుచియైన భోజన పదార్థములున్నను కలహముతో కూడియుండిన ఇంట నుండుటకంటే నెమ్మది కలిగియుండి పట్టి రొట్టెమొక్క తినుట మేలు. సామెతలు పదిహేడవ అధ్యాయము మొదటి వచనము. సమాధానం లేని ఇంట్లో, సంఘంలో ఎన్ని ఉన్నా ప్రశాంతత ఉండదు. బి. సత్యము కొరకు సంఘర్షణ, ధర్మయుద్ధం. అయితే కొన్నిసార్లు ప్రభువైన యేసు సమాధానానికి ప్రాముఖ్యతనివ్వలేదని మనకనిపిస్తుంది. ఆయన ఇలా చెప్పారు, నేను భూమిమీద సమాధానమును పంపుటకు వచ్చితినని తలంచకుడి. ఖడ్గమునేగాని సమాధానమును పంపుటకు నేను రాలేదు. ఒక మనుష్యుని ఇంటివారే అతనికి శత్రువులగుదురు. మత్తయి పదవ అధ్యాయము ముప్పై ఏడవ మరియు ముప్పై ఆరవ వచనములు. ఈ మాటలను బట్టి మనం అర్థం చేసుకోవలసినది ఏమంటే, సత్యం, నీతి, న్యాయం మరియు యథార్థతల కోసం గట్టిగా నిలబడినప్పుడు ఆ సత్యమే సమాధానాన్ని భంగపరుస్తుంది. ధర్మాన్ని పాటించేవారు తప్పక కొంత వ్యతిరేకతను, హింసను ఎదుర్కోవలసి వస్తుంది. పౌలు తిమోతికి రాస్తూ, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించువారందరూ హింస పొందుదురు. రెండవ తిమోతి మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. మనము చేయవలసిన ఎంపిక ఏమిటంటే, దేవుని చిత్తమాలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహుమేలు. ఒకటవ పేతురు మూడవ అధ్యాయము పదిహేడవ వచనము. కొన్నిసార్లు పౌలు, బర్నబాల విషయంలో జరిగినట్లుగా అపొస్తలుల కార్యములు పదిహేనవ అధ్యాయము ముప్పై ఆరవ నుండి నలభైవ వచనముల వరకు మంచి మనసు కలిగిన వారు కూడా భావోద్వేగాల వల్ల కలిసి పనిచేయలేకపోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో దేవుని సేవ కోసం వేరువేరుగా పనిచేయడం ఉత్కృష్టమే. మూడు.
సమాధానము సమకూర్చుటలో దేవుని సిద్ధాంతము. మరి మనం ఈ సమాధానాన్ని, ఐక్యతను ఎలా పెంపొందించుకోవాలి? మొట్టమొదటిగా దేవుని వాక్యమును అధ్యయనము చేయుటద్వారానే ఆ సమాధానమునకు కారణమును, దానిని నివారించగలిగే విధానమును నేర్చుకోగలము. పౌలు చెప్పినట్లు సమాధానమును, పరస్పర క్షేమాభివృద్ధిని కలుగజేయు వాటినే ఆసక్తితో అనుసరింతము. రోమా పద్నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ప్రభువైన యేసు ఇలా చెప్పారు, సమాధానపరచువారు ధన్యులు. ఈ సమాధానం అప్రయత్నంగా వచ్చేది కాదు, దానికొరకు మనం ప్రయత్నించాలి, పనిచేయాలి. పేతురు ఇలా బోధించారు, కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెదకి దాని వెంటాడవలెను. ఒకటవ పేతురు మూడవ అధ్యాయము పదకొండవ వచనము. రెండవది, మనం పిల్లవాని చేష్టలు మానివేసి పెద్దవానివలె తలంచాలి, యోచించాలి, మాట్లాడాలి. ఒకటవ కొరింథీ పదమూడవ అధ్యాయము పదకొండవ వచనము. స్వార్థాన్ని విడిచిపెట్టాలి, ఇతరులను నిందించరాదు, బాధ్యత కలిగి సేవ చేయాలి. మూడవది, పరుల జోలికి పోక స్వంత కార్యములను చేయుటయందు ఆశ కలిగియుండవలెను. ఒకటవ దెస్సలోనికై నాలుగవ అధ్యాయము పదకొండవ మరియు పన్నెండవ వచనములు. నాల్గవది, అహంకారానికి దూరంగా ఉండాలి. గర్వము వలన జగడము పుట్టును. సామెతలు పదమూడవ అధ్యాయము పదవ వచనము. దియోత్రప్సే మూడవ యోహాను తొమ్మిదవ వచనము వలె ఆధిపత్యమును కోరుట ద్వారా సంఘంలో కలతలు వస్తాయి. సహోదరులారా, మనమందరం కలిసి దేవుని వాక్యానుసారం నడుచుకుందాం. సమాధానం కలిగియుండుటకు ఒకటవ పేతురు మూడవ అధ్యాయము ఎనిమిదవ నుండి పదకొండవ వచనముల వరకు చెప్పిన ఈ సూత్రాలను మన జీవితంలో పాటించుదాం. ఏకమనస్కులైయుండాలి. ఒకరి సుఖదుఖములయందు ఒకరు పాలు పొందాలి. సహోదర ప్రేమ గలవారై యుండాలి. దయకలిగియుండాలి. వినయ మనస్కులైయుండాలి. కీడుకు ప్రతికీడు చేయరాదు. సమాధానము వెదకి దాని వెంటాడాలి. ఈ విధమైన ఐక్యత, ఈ విధమైన సమాధానం మన సంఘములోనూ మన జీవితములోనూ నెలకొనున్నట్లుగా దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.